ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా మలేరియా అంత మనతోనే అనే నినాదంతో గుంటూరులో ర్యాలీ జరిగింది జిల్లా వైద్య శాఖ కార్యాలయం నుంచి ఈ ర్యాలీ ప్రారంభించారు ప్రజలు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఇంటి చుట్టూ నీటి నిల్వలు లేకుండా జాగ్రత్తలు పాటిస్తే దోమకాటు ప్రమాదాల బారిన పడకుండా ఉంటామన్నారు ఇందులో భాగంగా డిఎంహెచ్ఓ ప్రతిజ్ఞ చేయించారు ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖున మనం ప్రపంచ మలేరియా దినోత్సవంగా మనము జరుపుకుంటున్నాము రెండు వేల ఏడు నుంచి మనం జరుపుకుంటున్నాము సో ప్రతి ఒక్కళ్ళు కూడాను మన ఇంటి పరిసరాలను తర్వాత మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ నీటి నిల్వలలో మనము అంటే ఫ్రైడే డ్రైడే అదేవిధంగా పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడాను మన దోమలు అది పడకుండా ఉండడం కోసం ఫ్రైడే డ్రైడే అది చేస్తున్నాము అందరూ కూడాను ఫ్రైడే డ్రైడేను ఖచ్చితంగా పాటించాలని సో ఇలా చేయటం వలన దోమ యొక్క ఎగ్ నుంచి అది అడల్ట్ మస్కిటో లైఫ్ సైకిల్ని బ్రేక్ చేస్తాము సో మన ఆశాలు ఏమేమన్నా మా హెల్త్ స్టాఫ్ వచ్చినప్పుడు అందరూ కూడాను దీనికి సహకరించి ఈ ఫ్రైడే డైడే హండ్రెడ్ పర్సెంట్ అభిజవంతం చేయాలని కోరుకుంటున్నాను అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడాను వాళ్ళ ఇంటిలో నెట్స్ అదేవిధంగా డోర్స్కి విండోస్కి మెష్ మెష్ పెట్టించుకోవాలి తర్వాత మనకి పిల్లల్ని బయటికి పంపించినప్పుడు వాళ్ళకి ఫుల్ స్లీవ్స్ వేయటము తర్వాత కోకోనట్ ఆయిల్ అవి కాళ్ళకి అవి అప్లై చేస్తే దోమలు కొట్టకుండా ఉంటాయి అదేవిధంగా మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ సిక్స్ టు సెవెన్ ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ కిటికీలను కనుక మనం ఊసి ఉంచితే దోమలు లోపలికి ఇలాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా దోమలు లోపలికి రాకుండా చూసుకొని మనము దోమకాటు వల్ల వచ్చే వ్యాధుల నుంచి రక్షించుకోవాలి సో మనకి ఏడీస్ మనకు అర్బన్ ఏరియాలో మనకి ఎక్కువగా డెంగ్యూ దోమలు డెంగ్యూ ఎక్కువగా వస్తుంది మన ఏరియాలో మనకి మలేరియా తక్కువగానే ఉంది సో ట్రైబుల్లో ఎక్కువగా ఉంటుంది సో ప్రతి ఒక్కరు కూడాను వాళ్ళ ఇంటి పరిసరాలు తదితర పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను